World top rankings ఉన్న యూనివర్సిటీస్లో ఎలాంటి ఐఎల్ట్స్ రాయకుండా ఫ్రీ ఎడ్యుకేషన్ అండ్ స్కాలర్షిప్ అందుకోవాలంటే కాంటాక్ట్ విదేశ్ కన్సల్ట్స్.
నమస్తే రవి సార్.
నమస్తే విజయ్.
సార్, ఇన్నాళ్ళు స్తబ్దుగా ఉన్న అంశం అమరావతి అంశం ఒక్కసారిగా రాజ్యసభలో ఒక ప్రశ్నతోటి ఏపీకి రాజధాని అమరావతి అని చెప్పి స్పష్టం చేశారు. దానికి సంబంధించిన మాస్టర్ ప్లాన్ కూడా, దానిపై డిస్కషన్ కూడా జరిగింది సార్. ఇక అటు తుళ్ళూరులో కూడా మళ్ళీ అమరావతి ఉద్యమకారులు యాక్టివ్ అయ్యారు. ఇప్పటికైనా మూడు రాజధానుల ప్రకటనను, బిల్లును వెనక్కి తీసేసుకొని అమరావతి పైన ఫోకస్ చేయాలని చెప్పి వాళ్ళు స్టార్ట్ చేశారు సార్. ఈ నేపథ్యంలో అమరావతి పైన మళ్ళీ ఏపీ అంటే జగన్ సర్కార్ ఫోకస్ చేసేటువంటి ఛాన్స్ ఉంటుందా సార్?
చెయ్యాలి, వాస్తవంగా చెయ్యాలి. చేయకపోవడానికి కారణమేం లేదు. మీరు చెప్పిన వార్త విషయానికి వస్తే నిజంగా నిన్నంతా కేంద్రం తేల్చేసింది, చెప్పేసింది, ఈ జగన్ ప్రభుత్వానికి షాక్, ఇలాంటి హెడ్డింగ్స్ చూసాను నేను. I welcome centre statement. Amaravati రాజధాని అని సుస్పష్టంగా చెప్పడం మంచిదే. కానీ దానికి అంత తీవ్ర ప్రాధాన్యత ఉందా, అదేదో రాష్ట్ర ప్రభుత్వానికి షాక్ అయ్యే పరిస్థితి ఉందా అనేది మటుకు ప్రశ్నార్థకం. ఎందుకంటే ఒక సభ్యుడు దేశంలో ఏ రాష్ట్రాల రాజధానుల అభివృద్ధికి సంబంధించి మీ దగ్గర మాస్టర్ ప్లాన్ ఏమైనా ఉందా, ఎన్ని రాష్ట్రాలకు మాస్టర్ ప్లాన్స్ ఉన్నాయి అసలు అని అడిగారు.
రాజ్యసభలో
ప్రశ్న మొదలైంది అక్కడ. It's a technical information. అంటే రాజధానులు ఏవో చరిత్ర క్రమంలో ఏర్పడ్డాయి, అలా పెరిగాయి, అసలు ఆపోజిట్ గ్రోత్ వల్ల ఎక్కడ ఏది ఎటు పెరగాలో ఏది ఎటో తెలియక బాగా ట్రాఫిక్ ఉన్న చోట కొన్ని సమస్యలు, లేని అసలు రద్దీగా లేనివి రకరకాలుగా ఉంటాయి కదా, పల్లాలు ఇవన్నీ. అంటే అప్పుడు కేంద్రం మాస్టర్ ప్లాన్ ఉన్నాయి అఫ్ కోర్స్ అని కొన్ని రాష్ట్రాలు, ఎక్కువ వాటికి లేవని చెప్పారు కూడా. ఎందుకంటే జనరల్గా పెరిగినవి తర్వాత కొన్ని ప్లాన్లు చేయాలి. కానీ పాత హైదరాబాద్కి ఏముంటుంది నిజానికి? పాత బస్తీ అభివృద్ధి గురించి తరచూ మాట్లాడుతుంటారు. అది పెరిగిన కాలంలో ఇది లేదు. తర్వాత చాలా సమన్వయం చేసుకొని దాన్ని కూడా డెవలప్ చేయాలి, అట్లాంటి రాజకీయ దృష్టితో చేస్తే అది వేరు. కాబట్టి కేంద్ర మంత్రి ఏమన్నారంటే ఎక్కువ వాటికి లేవు కానీ ఇప్పుడైతే నడుస్తున్నాయి దాన్ని ఒక లిస్ట్ ఇచ్చారు, ఒక 26. అందులో ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి అని అందులో మెన్షన్ చేశారు. అమరావతికి సంబంధించి కూడా మాస్టర్ ప్లాన్ ఉంది అని అందులో ఉంది. సో గతంలో 1-2 సార్లు రాజధాని ఏదో మాకు తెలియదు అని చెప్పటము, లేకపోతే వాళ్ళు విశాఖపట్నం చేశారు, తర్వాత మూడు రాజధానులను చెప్పారు, కోర్టు ఏమో నిలిపేసింది, ఇట్లాంటి సమాధానాలన్నీ ఇచ్చేవి కేంద్రం. ఇంకొకసారి ఏమో రాజధాని విశాఖపట్నం అని కూడా ఒకసారి ఇచ్చారు. ఇచ్చినప్పుడు ఇక్కడ అంతా ఆందోళన వస్తే, లేదు జనరల్గా అదేదో నా నౌకా కేంద్రాలు అనే కారణంతో అది ఇచ్చాము కానీ రాజధాని అని మా ఉద్దేశం కాదు అన్నారు.
గత మరి మొదటి దఫా మోదీ ప్రభుత్వం ఉన్నప్పుడైతే కనుక రాష్ట్రాల రాజధానులను ఒక మ్యాప్లో ఇచ్చినప్పుడు అందులో అమరావతికి చుక్క పెట్టలేదు. కాబట్టి కేంద్రం ఎప్పటికప్పుడు రాజధాని విషయంలో చాలా చాలా బాధ్యత లేనట్టు, తనేమి ఒక నిర్ణయానికి కట్టుబడినట్టు వ్యవహరిస్తుంది. జగన్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రాజధాని కాకుండా 3 రాజధానులను నిర్ణయించి ముఖ్యమంత్రి ప్రకటన చేసి తర్వాత దాని మీద వివాదం ఇదంతా వస్తున్న సమయంలో కోర్టులో అడిగితే కూడా కేంద్రం తరఫున మాట్లాడిన అడ్వకేటు అది రాష్ట్రం తీసుకోవాల్సిన నిర్ణయమే కానీ మాకేం సంబంధం లేదు, రాష్ట్రం ఏర్పాటు చేయడం వరకే మా పని అని చెప్పారు. అంటే నేను ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే మోదీ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాజధాని పట్ల అనేక రకాలుగా మాట్లాడింది. ఇప్పుడు మాట్లాడింది కూడా ఖచ్చితంగా రాజధాని సమస్యకు సంబంధించి కాదు, వేరే సమాచారం టెక్నికల్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నప్పుడు ఈ పేరు చెప్పారు. అయితే ఎందుకైనా మీరు చెప్పారు కదా మాస్టర్ ప్లాన్ ఉందంటున్నారు. ఇక్కడ మిగతా రాజధానుల మాస్టర్ ప్లాన్లకు అమరావతికి ఒక తేడా ఉంది.
సార్.
మిగతావి ఉనికిలో ఉన్న రాజధానులను అభివృద్ధికి సంబంధించి రద్దీ తగ్గించటము, లేకపోతే నాగరికత, లేకపోతే పారిశుద్ధ్యం, దీనికి సంబంధించి కాలుష్య నివారణ, ఇలాంటి మాస్టర్ ప్లాన్ కోసం అక్కడ చూస్తాం మనం. ఉన్న చోట అమరావతి కట్టాల్సింది కదా.
అవును సార్.
సో అమరావతి మాస్టర్ ప్లాన్ ఒక పేరు అక్కడ చెప్పి మాస్టర్ ప్లాన్ అంటమే కానీ ఒక జైపూర్తో, లేకపోతే ఒక హైదరాబాద్తో, లేకపోతే ఒక చెన్నైతో, లక్నోతో మీరు ఎలా పోలుస్తారు? అసలు మాస్టర్ ప్లాన్ ఉందా లేదా అంటే అమరావతికి మాస్టర్ ప్లాన్ ఏముంది, ప్లాన్ మాత్రమే ఉంది, నగరం లేదు.
అవును సార్.
కీలకమైన అంశం ఏమంటే చాలా పాక్షికంగా కట్టిన నగరం తప్ప ప్రధానమైన నగరం లేదు.
ఎగ్జాక్ట్లీ.
కాబట్టి కేంద్రమే కనుక అమరావతి మాస్టర్ ప్లాన్ ఆమోదించినట్టయితే విభజన చట్టంలో రాజధాని నిర్మాణానికి సహకరించాలని ఉంది కాబట్టి మీరు ఆ మాస్టర్ ప్లాన్ అమలుకు సహకరించాలి, దానికి మీరు నిధులు ఇవ్వాలి.
ఓకే. అవును సార్. ఇవ్వలేదు.
ఇవ్వాల. ప్రధానమంత్రి వచ్చి మట్టి నీళ్లు ఇచ్చాడు.
అవును సార్. ఇప్పుడు అదే టాపిక్ పైకి వస్తుంది సార్. ఎస్, అమరావతికి కూడా మాస్టర్ ప్లాన్ ఉంది అని చెప్పటానికి అసలు కేంద్రానికి నైతికత ఎక్కడుంది? ప్రధాని మోదీ వచ్చి ఎలాంటి ప్రకటన చేయకుండా కేవలం మట్టి నీళ్ళు ఇచ్చే శుభాకాంక్షలు చెప్తే వెళ్ళిపోతుందా? ఎందుకు ఈ కంటి తుడుపు చర్య? కేంద్రం నుంచి కూడా జవాబుదారీతనంగా ఉండాలి అని చెప్పేటువంటి డిమాండ్ కూడా ఇప్పుడు వస్తుంది సార్.
అందుకనే అడగాలి, రాష్ట్ర ప్రభుత్వం అడగాలి. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వము అమరావతి ఉద్యమకారులు అన్నారు మీరు, ఆ జేఏసీ ఇట్లాంటివి. వాస్తవంగా వాళ్ళలో కూడా ఈ మధ్య కొన్ని ఉదాహరణకు ఆ మాజీ న్యాయమూర్తి జడ శ్రావణ్ కుమార్ అమరావతి ఉద్యమం అనేదాన్ని విమర్శిస్తూ ఒక వ్యాఖ్య చేశాడు.
అవును సార్.
అదేంటి, అమరావతి దెబ్బతింటానికి కారకులు ఎవరు, నాశనం చేసింది ఎవరు? ఇంకా చెప్పాలంటే ఆయన వాడే అంటే ఒకటి నరేంద్ర మోదీ ప్రధానమంత్రి, రెండు ముఖ్యమంత్రి అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు, ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి ఇప్పటి ముఖ్యమంత్రి, తర్వాత పవన్ కళ్యాణ్, 4 పేర్లు చెప్పాడు. ఇలా చెప్పినందుకు ఆయన మీద చాలా ట్రోల్స్, తిట్లు ఇవన్నీ కూడా చాలా చేశారు. ఆయన చాలా వరకు ఆ ఉద్యమాలు వాటన్నిటిలో పాల్గొని వాటికి మద్దతు తెలిపిన వ్యక్తి కదా. దాదాపు తెలుగుదేశాన్ని బలపరిచే మీడియా ఛానల్స్లో ప్రతిసారి తప్పకుండా అందులో ఉండి మాటలు చర్చలో పాల్గొంటూ ఉంటాడు ఆయన, ఆ కోణంలో నుంచి ఇదంతా. కానీ అలాంటి ఆయన కూడా ఒక ఫ్యాక్ట్ చెప్పేసరికి ఆయన మీద దాడితో విరుచుకుపడ్డారు.
సార్.
చంద్రబాబు, నరేంద్ర మోదీ అంటే చంద్రబాబు కూడా ఆటోమేటిక్, ఎందుకంటే వాళ్ళిద్దరూ ఒకటే మిశ్రమ ప్రభుత్వంలో కేంద్రంలో రాష్ట్రంలో ఉన్నారు 2018 వరకు, 15 నుంచి కదా. కాబట్టి బీజేపీ మొదటి పాత్ర, అంటే మోదీ మొదటి పాత్ర, చంద్రబాబు రెండో పాత్ర, పవన్ కళ్యాణ్ మూడో పాత్ర, జగన్మోహన్ రెడ్డి నాలుగో పాత్ర అని ఆయన ఒక మాట చెప్పాడు. ఆ మేరకు ఆయన చెప్పిన దాంట్లో కొంచెం సత్యం ఉంది. జగన్మోహన్ రెడ్డి కాదు మాకు సంబంధం లేదని చెప్పొచ్చు. శాసనసభలో తీర్మానం చేసినప్పుడు మీరు కూడా బలపరిచారు.
సార్.
మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత మూడు రాజధానుల సిద్ధాంతం తీసుకొచ్చిన తర్వాత అమరావతి అలా ఆగిపోయింది, ప్రతిష్టంభనలో పడిపోయింది. పోనీ మీరు తర్వాత వేరే చేశారా అంటే హైకోర్టు స్టే పెట్టింది. దాన్ని హైకోర్టులో వాదించడం కోసం మీరు ఆ బిల్లు వెనక్కు తీసుకున్నారు. మరింత మంచి బిల్లుతో వస్తామన్నారు. ఇంకా మీరు కొద్ది రోజుల్లో ఈ ప్రభుత్వం యొక్క పదవీ కాలం 3-4 నెలల్లో అయిపోతుంది, మళ్ళీ రావచ్చు, అది వేరే రావచ్చు ఎన్నికల్లో ప్రజల తీర్పుని బట్టి. కానీ మీరు పెట్టలేదు ఇంకా బిల్లు. ఇప్పుడు పెట్టే అవకాశం కూడా పెద్దగా ఈ మిగిలిన 2-3 నెలల్లో అంత పెద్ద పని చేస్తారని కూడా మనం చెప్పలేం. సో ఈ నలుగురిని అని చెప్పి ఆయన అనడంలో ఒక ఔచిత్యం ఉంది. కానీ మొదటి బాధ్యత ఎవరిది? నిధులు ఇవ్వాల్సిన కేంద్ర ప్రభుత్వానికి. వాళ్ళు నిజంగా నిధులు ఇచ్చి మాస్టర్ ప్లాన్కు నిజంగా తమ దగ్గర ఉంది అని చెప్తున్నారు కాబట్టి ఆ మాస్టర్ ప్లాన్ పూర్తి చేయడానికి అన్ని విధాలా సహకరించి అమరావతి కట్టి ఉంటే, కనీసం సగభాగానికి పైన పూర్తి చేసి ఉంటే జగన్ అయినా కానీ దాన్ని తీసుకొని ఉపయోగించుకుందాం అనుకునేవాడే కానీ మళ్ళీ దాన్ని ఇక్కడి నుంచి మార్చడం, మూడు రాజధానులు చేయటం లాంటి ఆలోచనే వచ్చేది కదా. కాబట్టి ఇక్కడ బాధ్యత కేంద్ర ప్రభుత్వానికి మొదటిది. ఇప్పుడు ఇందులో కూడా టెక్నికల్ ఇన్ఫర్మేషన్ ఇవ్వటం తప్ప మేము సహకరిస్తామని వాళ్ళు ఏం చెప్పట్లే. ఎప్పుడు ఏమంటుంటారంటే 1500 కోట్లు మేము ఇచ్చామంటుంటారు. నిజానికి వాళ్ళు ఇచ్చింది చాలా తక్కువ, 10,000 కోట్లేమో వెంకయ్యనాయుడు అర్బన్ డెవలప్మెంట్ పట్టణాభివృద్ధి శాఖ మంత్రిగా ఉండగా గుంటూరు జిల్లాలో డ్రైనేజీ కల్పన కోసం అది ఇచ్చాడు.
సార్.
అది ఇది కలిపి చెప్తుంటారు. ఒక రాష్ట్ర రాజధాని 500 కోట్లతో ఈ రోజుల్లో ఒక మల్టిపుల్ గేటెడ్ కమ్యూనిటీ కట్టాలంటేనే అంత ఖర్చు అవుతుంది కదా. కాబట్టి ఇక్కడ కేంద్రం తన పాత్ర ఎంత మాత్రం పోషించట్లేదు. ఈ మీరు పార్లమెంట్లో అధికారికంగా చెప్పినప్పుడు ఆ మాస్టర్ ప్లాన్ని ఎందుకు పూర్తి చేయలేదు? రాజ్యాంగ విభజన చట్టం, రాష్ట్ర విభజన చట్టం చాలా స్పష్టంగా కేంద్రం సహకరించాలి అని ఉన్నప్పుడు అది పూర్తి అయ్యే వరకు మీరు సహకరించి ఉండాల్సింది కదా. మీరు భాగస్వాములు అధికారంలో కూడా ఉండి ఎందుకు కట్టలేదు? ఇది ప్రశ్న. కాబట్టి ఆ ప్రశ్న ఇప్పుడు తప్పకుండా ముందుకు రావాలి, వస్తుంది కూడా.
సార్, సో ఇప్పుడు అమరావతి నిర్మాణం వేగవంతమయ్యేటువంటి ఛాన్స్ ఉంటుందా సార్? అంటే ఎన్నికలు కూడా చాలా దగ్గరి సమీపంలోనే ఉన్నాయి సార్. రేపు ఎలక్షన్కి కూడా అటు ప్రతిపక్షాలకి ఇటు ఏ అధికారంలో ఉన్నటువంటి వాటికి కూడా అమరావతి అనేటువంటి కీలక హామీగా మారబోతుంది కదా సార్. అమరావతి మాత్రం అంటే రాజధాని.
అంటే ఇప్పుడు ఆయన ఇందాక మనం చెప్పిన మాజీ న్యాయాధికారి న్యాయమూర్తి ఆయన విమర్శల్లో ఒకటి అమరావతి ఉద్యమం ఎందుకు చల్లబడిపోయింది, అది అంతకుముందు తెలుగుదేశం వైపు నడిపించడంలో కొంతమంది ఎందుకు కారణమయ్యారు, అందులో ఆయన పెయిడ్ ఆర్టిస్ట్ అనే ఇలాంటి పదం కూడా ఏదో అలాంటిది ఏదో ఖచ్చితంగా అదే చెప్పలేను, అలాంటి పదం కూడా వాడారు. అది వరకు వైసీపీ వాళ్ళు చేసిన విమర్శ అది, ఈ ఉద్యమం అంతా వాళ్ళు చేస్తున్నారు, నిజమైన ఇది కాదు అని.
సార్.
సరే, నేనైతే ఒక ఉద్యమం జరుగుతున్నప్పుడు దాని మీద నెగిటివ్ వాళ్ళని ఏదో వాళ్ళు పెయిడ్ వీళ్ళు పెయిడ్ అంటాం నాకు నచ్చదు, నేను అలా అనడం లేదు. ఎవరో ఒకరు ఆందోళన అయితే చేశారు. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం, ప్రస్తుత ప్రభుత్వము, గత ప్రభుత్వ పార్టీ అయిన తెలుగుదేశము, ఇతర పార్టీలను కూడా కలుపుకొని కేంద్రం దగ్గరికి వెళ్ళి మీరు చెప్తున్నారు కదా అది పూర్తి చేయడానికి సహకరించండి అని ఒక హామీ, డబ్బులు తెచ్చుకోవడం ఇప్పుడు జరగాల్సినటువంటి పని. కేంద్రానికి కూడా మీరన్న నైతికత ఏమాత్రం ఉన్నా కానీ కోర్టులో ఎందుకు అమరావతి అనే చెప్పలేదు, కోర్టులో ఎందుకే మాస్టర్ ప్లాన్ అంతా రెడీగా ఉంది అని మీరు ఎందుకు చెప్పలేదు, మూడోది నిధులు ఎందుకు ఇవ్వడం లేదు,
సార్.
మూడోది ఇది వరకు మీరు విశాఖపట్నం పేరు లేకపోతే ఇంకొకటి రకరకాలుగా ఎందుకు తికమక సృష్టించారు, ఒకసారి అసలు ఆ పేరే లేకుండా మ్యాప్ ఎందుకు ప్రచురించారు, ఈ ప్రశ్నలన్నింటికి జవాబు ఎక్కడుంది? అప్పటికి ఇంకా వైసీపీ ప్రభుత్వం రాలా, అప్పుడు ఇంకా తెలుగుదేశం ప్రభుత్వం ఉండగానే అమరావతి పేరు లేకుండానే దాని ఐడియా అది మ్యాప్ పాయింటింగ్ చేయకుండానే మీరు దేశ చిత్రపటం మీరు ప్రకటించారు. కాబట్టి ఖచ్చితంగా రాజధాని అమరావతిని నిర్మించడము, విస్తరించడంలో కేంద్ర ప్రభుత్వం చాలా రాజకీయ పక్షపాతంతో, నిర్లక్ష్యంతో, బాధ్యతారహితంగా వ్యవహరించింది.
సార్.
రాష్ట్రంలో ఉన్న పార్టీల మధ్య, ప్రజల మధ్య, ప్రాంతాల మధ్య తగాదాలు, వైరుధ్యాలు పెట్టడానికి, వాటికి ఆజ్యం పోయడానికి కారణమైంది. ఇప్పుడు పార్లమెంట్లో మీరు చెప్పారు కాబట్టి మీరు దానికి డబ్బులు తీసుకొని వచ్చి దాన్ని పూర్తి చేయండి మాస్టర్ ప్లాన్ను. హైకోర్టు కూడా మాస్టర్ ప్లాన్ పూర్తి చేయాలి, దాంట్లో ఎలాంటి మార్పులు ఉండకూడదని ఒక ఆదేశం ఇచ్చింది అప్పుడు, ఇంత లోపల పూర్తి చేయాలని తన తీర్పులో. సుప్రీంకోర్టు దాన్ని నిలుపు చేసింది అంతవరకు. హైకోర్టు ఏమన్నా టౌన్ ప్లానింగ్ ఆఫీసా, అది ఎలా కట్టాలో, మాస్టర్ ప్లాన్ ఎలా ఉండాలో ఎలా చెప్తుందని కూడా సుప్రీంకోర్టు ఆ తీర్పులో చెప్పింది.
సార్.
బట్ అదర్వైజ్ పూర్తి చేయాలని చెప్పినప్పటికీ I mean supreme court high court మీద, మిగిలిన వాటి మీద వాళ్ళు ఏం స్టే ఇవ్వలేదు. కాబట్టి అది అలా ఉంది సమస్య. కానీ జగన్ ప్రభుత్వ బాధ్యత కూడా ఇందులో లేదా అంటే ఉంది అని చెప్పాలి, దానికి కారణం ఉంది.
సార్, ఇప్పుడు మీరు మాట్లాడుతున్న దాన్ని బట్టి చూస్తే సార్, అమరావతి ఉద్యమం జరుగుతున్నప్పుడు అమరావతి రాజధానిగా కావాలంటూ ఎవరైతే నిరసనకారులు రోడ్డెక్కారో సార్, వాళ్ళు అందరూ కూడా మాట్లాడినటువంటి మాట ఏంటంటే, మా ఉసురు మీకు తగులుతుంది, మా ఉసురు మీకు తగులుతుంది. అమరావతి రాజధాని నిజంగా పాపమే అనుకుంటే ఈ తిలా పాపం తలా పిడికెళ్ళలో ఎవరెవరికి చెందుతుంది సార్ అసలు?
ఇప్పుడు అతను చెప్తున్నాడు కదా, నేను చెప్తున్న మాజీ న్యాయమూర్తి ఎందుకైతే ఉంది, మొట్టమొదటి పాత్ర నో, నరేంద్ర మోదీనే, ఇంకెవరు వేరే, ఆయనే కదా శంకుస్థాపన చేసింది.
అవును సార్.
తను శంకుస్థాపన చేసింది పూర్తయిందా లేదా విచారించాల్సిన కనీసమైన బాధ్యత. పైగా రాష్ట్ర ప్రభుత్వంలో బీజేపీ భాగస్వామి కూడా 4 ఏళ్ళు, చివరిలో ఏదో వైదొలిగారు కానీ. సో రెండవది దాన్ని ప్రకటించి దాన్ని ప్రారంభించి దాని మీద బ్రాండ్ ఇమేజీ అని ఇవన్నీ I love Amaravati ఇవన్నీ పెట్టినటువంటి చంద్రబాబు నాయుడు.
అవును సార్.
మొదట చంద్రబాబు నాయుడు కనీసం ఒక దశకు తెచ్చి పూర్తి చేస్తుంటే చాలా బాగుండేది కదా. ఇంకా తర్వాత అప్పుడు పవన్ కళ్యాణ్, ఆయన ఇప్పుడు కూడా బీజేపీతో ఎన్డీఏలో భాగస్వామిగా ఉన్నారు, అప్పుడు ఉన్నారు. నేను కూడా దాని మీద పుస్తకాలు అవి రాశాను. అప్పుడు పవన్ కళ్యాణ్ వెళ్ళి పర్యటించి చంద్రబాబు ప్రభుత్వ విధానాలు బాగాలేవని ఒక 4 గ్రామాల్లో కొంచెం తీవ్ర విమర్శలు, లేకపోతే రైతుల దగ్గర భూములు తీసుకోకూడదు ఇట్లాంటివి చెప్పొచ్చారు. ఆయన మొన్న కూడా తమ సమావేశంలో ఎక్కడో దాని గురించి ప్రస్తావిస్తున్నారు. I think Bethapudi, Uddanarayanapalem, ఇంకో 2 గ్రామాలు, ఈ గ్రామం పెనుమాక ఇంకొకటి, ఈ గ్రామాల్లో నేను తిరిగాను, ఇట్లా చెప్పాను బలవంతంగా తీసుకోవద్దని అని దాన్ని ఇప్పటికి కూడా ఆయన చెప్తున్నాడు.
సార్.
కానీ అదే సమయంలో మరి మాస్టర్ ప్లాన్ పూర్తి కావడానికి కేంద్రం చేయాల్సిన సాయం చేయట్లేదు అనే దాని మీద ఎందుకు స్ట్రెస్ పెట్టలేదు? సింగిల్ పాయింట్గా ఎందుకు చెప్తున్నారు? ఇంకా జగన్ విషయానికి వస్తే, అంటే జగన్ ప్రభుత్వం, I mean ఇప్పుడున్న ప్రభుత్వం, ఈ ప్రభుత్వము 3 రాజధానులకు కట్టుబడి ఉందా?
Okay sir.
రాజకీయంగా మీరు 3 రాజధానులని అంటున్నారు, ఇప్పటికి కూడా వికేంద్రీకరణ అంటున్నారు.
ఓకే.
వికేంద్రీకరణ అంటే అభివృద్ధి వికేంద్రీకరణ జరగాలి కానీ ఆఫీసుల వికేంద్రీకరణ కాదు. ఆఫీసులు ఉన్నంత మాత్రాన అభివృద్ధి అయ్యేటైతే చాలా చాలా జరిగి ఉండేవి, అలా ఏం జరగదు. కానీ మీరు 3 రాజధానులను వెనక్కి తీసుకున్నాము బిల్లు అని సభలో ప్రకటించారు, హైకోర్టుకు సుప్రీంకోర్టుకు కూడా తెలియజేశారు. ఆ విచారణ సందర్భంలో మా హైకోర్టు కూడా మారుస్తారా, ఇంతకుముందు అన్నారు కదా న్యాయ రాజధాని అన్నారు కదా అంటే ఆల్ that has gone అన్నాడు ప్రభుత్వం తరఫున వెళ్ళిన advocate.
Okay sir.
All that has gone అన్నాడు. సో వాళ్ళు ఏదో వాయిదా వేశారు జనవరికో ఎప్పటికో. నా పాయింట్ ఏమంటే మీరు హైకోర్టు తరలించడానికి ఇంతవరకు కనీస ప్రయత్నం చేయలేదు. హైకోర్టు జడ్జి సీజేతో ముఖ్యమంత్రి చర్చించి ప్రతిపాదన ఆమోదింపజేసి దాన్ని సుప్రీంకోర్టుకు పంపిస్తే అప్పుడు ఈ ప్రక్రియ మొదలై ఉండేది. సో మీరు మార్చలేదు కర్నూలుకు న్యాయ రాజధానులు ఏమి, కాకపోతే మానవ హక్కుల కమిషను, లోకాయుక్త ఇట్లాంటివి పెట్టారు. కానీ ఇప్పుడు అసలు జ్యుడిషియల్ క్యాపిటల్ అన్న మాట కూడా దాదాపు వినిపించట్లేదు. నెక్స్ట్ అమరావతి, I mean విశాఖపట్నంలో ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్. మీరు ఇప్పుడు ఏమంటున్నారు, ముఖ్యమంత్రి క్యాంపు కార్యాలయం పెడతాము, అక్కడ వెనకబడిన ప్రాంతాలు కాబట్టి గిరిజన ప్రాంతాలు అవి అధ్యయనం చేయడానికి ఎప్పటికప్పుడు విజిట్కి వెళ్తాము, వెళ్ళినప్పుడు అధికారులు ఉండడానికి కోసం గెస్ట్ హౌస్లు లేదా వాళ్ళకి తగిన భవనాలు మేము వెతుకుతున్నాము అని మీరు చెప్తున్నారు.
దీనికోసం రిషికొండ పర్యావరణం దెబ్బతింది అది ఇదని చెప్తే సుప్రీంకోర్టు అయితే నిలుపు చేయడాన్ని నిరాకరించింది. ఆ తర్వాత ఒక కమిటీని వేశారు. ఆ కమిటీ ఇప్పుడు ఈ మధ్య కేంద్ర ప్రభుత్వం కమిటీని కూడా నియమించింది. ఆ పర్యావరణ ఆ కమిటీ ఏం నివేదికిస్తుంది, తర్వాత ఏం జరుగుతుందో మనం చూడొచ్చు.
Sir.
కానీ ఏదైనా భవనాలే కట్టొద్దని రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆపగలిగిన పరిస్థితి లేదు అని ఇప్పటికే కోర్టులు చెప్పాయి. భవనాలు కట్టారు కూడా. సీఎం క్యాంప్ ఆఫీస్ అనేది అక్కడే ఉంటుంది అని భావిస్తూ ఉన్నారు. మొత్తానికి మీరు సీఎం కొన్ని రోజులు ఉంటారు, అధికారులు వచ్చి గిరిజన వెనకబడిన ప్రాంతాలను సమీక్ష చేస్తారు అని మీరు చెప్తున్నారు. కానీ రాజధాని హోదా మీరేమి ఇవ్వడం లేదు. పాలనా రాజధాని ముఖ్యమంత్రితో సహా మాట్లాడేటప్పుడు ఇక్కడికి వస్తాను, నేను వస్తానంటున్నారు, కానీ రాజధాని వస్తుందని ఆయన ఏం చెప్పలేదు.
సార్.
నేను ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ఎఫెక్టివ్గా వాస్తవికంగా చెప్పాలంటే విశాఖకు రాజధాని తరలిపోవటం అన్న మాట వాడుతున్నారే కానీ ప్రభుత్వం ఆ దిశలో ఏమి చేయడము లేదు. ఇప్పుడు వెళ్ళేది రాజధాని కూడా కాదు. సో ఇప్పుడు కేంద్రమేమో దాన్ని రాజధానిగా గుర్తించి మాస్టర్ ప్లాన్ గుర్తిస్తుంది, రాష్ట్రమేమో మేము రాజధాని ఏం తరలించడం లేదు, సమీక్షల కోసం మాత్రమే వెళ్తామన్న అభిప్రాయం ఇస్తుంది. అటువంటిప్పుడు ఇద్దరూ కలిసి అమరావతిని రాజధానిగా డెవలప్ చేయడానికి ఉన్న అవరోధం ఏంటి?
అవును సార్.
దాని మీద ఎందుకు ఫోకస్ పెట్టరు? కాబట్టి తెలుగుదేశం లేకపోతే ఏ పార్టీ అయినా సరే ఇప్పుడు అమరావతిలో ఒక రాజధాని ఉంది అన్నారు, కేంద్రం కూడా చెప్పింది కాబట్టి దాని మీద ఫోకస్ పెట్టండి.
ఓకే.
Put the focus on Amaravati. మిగిలినవి తొందరగా పూర్తి చేయగలిగినవి మీరు చేసి అక్కడ కొంచెం కదలిక తీసుకోనండి, ప్రాణం పోయండి దానికి. ఆ తర్వాత వికేంద్రీకరణ చేయండి. ఎవరు వద్దంటారు? వెనకబడిన ప్రాంతాలను వికేంద్రీకరణ, రాయలసీమను, ఉత్తరాంధ్రను, ప్రకాశం జిల్లా లాంటి వాటిని అభివృద్ధి చేయొద్దని ఎవరు చెప్తారు? ఎవరు చెప్పరు.
అవును సార్.
సో మీరు అభివృద్ధి వికేంద్రీకరణ చేయండి. రాజధానిని మటుకు కేంద్రం కూడా చెప్తున్నట్టు, రాష్ట్రం కూడా పరోక్షంగా అంగీకరిస్తున్నట్టు అమలు చేయండి. కనీసం గత ఎన్నికల తర్వాత 2020లో మొదలైన ఈ సమస్యకు కనీసం ఈ ఎన్నికలు ముగిసే నాటికైనా ఒక ముగింపు వాక్యం పలకండి దానికి ప్రారంభించడం ద్వారా. అదే నేను కోరేది. ఆ దిశలో చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత అవి కేంద్రంలో మొదలవ్వాలి.
Okay sir.
కేంద్రంలో మొదలవ్వాలి, నిధులతో మొదలవ్వాలి, మార్గదర్శకత్వం వహించాలి. లేకపోతే రాజ్యాంగ రీత్యా విభజన చట్టంలో అంశాన్ని ఉల్లంఘించినందుకు కేంద్ర ప్రభుత్వంతో మనం పోట్లాడాలి కూడా.
Sir, thank you sir. Thank you sir.